Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు ravaladdu చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఉప్మా రవ్వ టూ కప్స్ వేసుకోవాలి. ఇది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఈ రవ్వ బాంబే రవ్వ అంటారు, లేదా సూజీ రవ్వ అని కూడా అంటారు. లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ బాగా ఫ్రై చేసుకుంటే laddu టేస్ట్ చాలా బాగుంటుంది, అలానే మంచి ఫ్లేవర్ కూడా ఉంటుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఈ రవ్వ ఫ్రై అవ్వడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ గీ వేస్తున్నాను. ఇందులో జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే బాదం, పిస్తా ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండు ద్రాక్ష వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన రవ్వలోకి వేసుకోవాలి. గీతో పాటు వేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం గీ యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో చక్కెర యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. రెండు కప్పుల రవ్వకి ఒక కప్పు చక్కెర వేస్తున్నాను. ఈ మెజర్మెంట్లో స్వీట్నెస్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే టూ కప్స్ రవ్వ తీసుకుంటే one and half cup sugar అలా తీసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. పాలు మొత్తం ఒకేసారి వేసేస్తే laddu చుట్టడానికి వీలు పడకుండా వాటరీగా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో యాలకుల పొడి వేశాను, అది వీడియో క్లిప్ మిస్ అయింది. యాలకుల పొడి వేయడం వల్ల laddu మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఇన్స్టెంట్ sweetrecipe అని చెప్పచ్చు. మనకి స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు, అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసిన రవ్వ లడ్డూలు త్రీ టు ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత లడ్డూల్లాగా చుట్టుకోవాలి.
ఇంతేనండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.